అది కూడా చెప్తున్నా. ఇప్పుడు నాకు ఇంతకుముందుకు నేను కైతపురంలో మాట్లాడినప్పుడు చెప్పిర్రు, పిలాయిపల్లి కాలువ చెప్పించింది నేనే. అప్పుడు మర్చిపోయారా? చేసినందుకే ఓడగొట్టిరు నన్ను పోయినసారి. కాలు కాలువ చేయించినందుకు కానుక ఏంటంటే ఎంపీ ఓడగొట్టిర్రు. తెలంగాణ తెచ్చినందుకు పార్లమెంట్ లో సోనియా గాంధీకి ఏం కానుక ఇచ్చారంటే ఎంపీ ఓడగొట్టిర్రు. ఆ కేసీఆర్ ఒక్కనికే చూసిర్రు, ఇండ్లు కట్టిస్తాడు, అది కట్టిస్తాడు, ఇది కట్టిస్తాడు ఆయన మాటలు నమ్మిండ్రు. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని కాదని, కొట్లాడిన మమ్మల్ని కాదని, కాలువ చేపించిన మమ్మల్ని కాదని కేసీఆర్ కు ఓటేసిర్రు. అయినా కదా, ఏ అబద్ధం ఆడకుండా చెప్పుర్రు, నాకు అంత తెలుసు, మొత్తం తెలుసు. ఏ ఊర్లో ఏమొచ్చినా కాలువ చేపించిందే నేనే, పార్లమెంట్ లో కొట్లాడిందే నేనే, నాకు అన్ని విషయాలు తెలుసు. అయినా కానీ ఆ బోరు కూడా నేనే వేసినా, మూడు ఊర్లకు అదే నీళ్ళు తాగుతున్నా నాకు తెలుసు. కానీ నేనేమంటున్నా, నేను ఓటేసినా ఓటేయపోయినా ఓడగొట్టినా గెలిపించినా నేను ఎప్పటికీ మీ మనిషిని, వద్దన్నా వస్తా ఇళ్ళగిరికి నేను. నాకు రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి అనే మనిషి రాజగో రాజగోపాల్ రెడ్డి అనే మనిషి పదవుల కోసం పాకులాడే మనిషి కాదు, డబ్బుల కోసం పాకులాడే మనిషి కాదు. అవసరమైతే నేనే పది లక్షలు ఖర్చు పెట్టానైనా సరే ప్రజల కోసం బతుకుతా, కానీ తప్పు పని చేయ, ఎప్పుడు తప్పుడు పని చేయ, ప్రాణం పోయినా సరే. అక్రమంగా సంపాదించుడు, అవినీతి చేసుడు, అబద్ధాలు చేసుడు నా ఇంట వంట లేదు. నా ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా మీరు తలదించుకునే పని చేయాలి. మీరు ఓటేసి గెలిపిస్తే మీరు గర్వంగా మా ఎమ్మెల్యే అంటే ఎవరు అంటే komatireddy rajagopal reddy అని మీరు ఎక్కడికి పోయినా చెప్పుకునేటట్టు ఉంటుంది. కానీ మీ ఎమ్మెల్యే తప్పు చేయడు, కమిషన్ తీసుకోడు. ఇప్పుడు తీసుకున్న కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు, కూసుకుంట్ల పోయి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కూసుకుంట్ల ఊసుకుంట్లో ఆ కల్వకుంట్లకు ఊసుకుంట్లనే దొరికినాయి, ఓటు దొరకలేదా? ఈ కుంట్ల ఆ కుంట్లకు ఈసారి ఇక్కడ ఏమైనా చెరువులే ఉంటే ఒక కుంటలో కలుపుదాం. కానీ నేనేమంటున్నా సోదరా, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది. కేసీఆర్ మాయ మాటలు చెప్పి ఇల్లు కట్టిస్తా, అది చేస్తా, టూ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ ఈ బెడ్రూమ్ అని మాయ మాటలు చెప్పి వచ్చిండు. తొమ్మిది నెలల ముందే ఎన్నికలు పోయిండు. మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీ రద్దు చేసి మళ్ళా అదంటుండు ఇదంటుండు. మీరేమో నమ్మకండి, నేను ఎమ్మెల్సీ పదవి ఇంకా మూడేళ్లు ఉన్నా దాన్ని వదిలిపెట్టుకుని ఎమ్మెల్యేగా మీకోసం వస్తున్నా. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా వస్తున్నా. మీరు నన్ను ఆశీర్వదించి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఐదేళ్లు మీకోసం కష్టపడతా, ఆ కాలువలు చేపిస్తా, పిలాయిపల్లి కాలువ చేపిస్తా, మీ చెరువులకు నింపించే బాధ్యత నాది. మీకు అండర్ పాస్ చేయిస్తా, మీ గ్రామంలో సీసీ రోడ్లు, మురికి కాలువలు ఏదున్నా అభివృద్ధి విషయంలో ఇన్నేళ్లు ఇంతమంది సాక్షి చెప్తున్నా. అరవై ఏళ్లలో చేయలేక మీ గ్రామానికి, ఐదేళ్లలో మీ గ్రామాన్ని అద్దంలాగా తయారు చేస్తా అని చెప్తున్నాను.
అదే విధంగా ఒకసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి ఏ విధంగా ఉంటది, మాటల్లో కాదు చేతల్లో చేసి చూపిస్తా అని చెప్పి. అదే విధంగా ఇంకోటి ఏమంటున్నంటే కేసీఆర్ ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏమి ఇస్తలేడు, పెన్షన్లు గిన్షన్లు పోతాయని అబద్ధం ఆడుతుండు. ఆ టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతుంది తప్పు. కేసీఆర్ కంటే ముందే పెన్షన్ ఇచ్చింది, ఆరోగ్యశ్రీ పెట్టింది, ఉచిత కరెంట్ ఇచ్చింది, ఫీజు రీఎంబర్స్మెంట్ చేసింది, సంక్షేమ పథకాలన్నీ పెట్టింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కాదా? మరి ఎక్కడికి తెచ్చి ఇంట్లోకి తీసుకొచ్చి పైసలు ఇస్తుండా? అందుకనే మేము అంటున్నాం పెన్షన్ వెయ్యి కాదు రెండు వేల రూపాయలు ఇస్తామంటున్నాం మేము. కాంగ్రెస్ పార్టీ అనుకుంటే ఇస్తుంది, అది కేసీఆర్ వల్ల కాదు. ఆ వెయ్యి రూపాయలు ఇస్తేందుకే లేవు, జీతాలు కూడా పైసలు లేవు. ఇప్పుడు దివాళా తీపిచ్చింది, మొత్తం అప్పుల పాలు చేసింది తెలంగాణ. మీరు భయపడకండి. రాహుల్ గాంధీ తోటి సోనియా గాంధీ తోటి మాట్లాడినాగానే కాంగ్రెస్ మేనిఫెస్టో తయారు చేసినాం. అవసరమైతే కేంద్రం నుంచి మీకు మద్దతు తీసుకొని సరే రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తాం. కళ్యాణ లక్ష్మి పథకాన్ని లక్ష కాదు లక్ష యాభై వేల రూపాయలు కూడా చేసినాం, మేనిఫెస్టోలో పెట్టినాం కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా మీకు రుణాలు ఉన్నాయా? ఇంకా తీరిపోయినాయా? అంతకుముందుకు లక్ష రూపాయలు చేస్తే ఎన్నేళ్ళకి చేసి నాలుగేళ్లకు చేసిగా. ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ గతంలో చేసినట్టు ఇప్పుడు చెప్తున్నాం, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకటే దఫాలో కాంగ్రెస్ పార్టీ రాగానే చేసేస్తాం. చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపియండి. ఉచితంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఇస్తామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం. పెన్షన్లు కూడా రెండు వేల రూపాయలు భార్యకు భర్తకు ఇద్దరికి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తున్నాం. అరవై ఐదు సంవత్సరాలు ఉన్న పెన్షన్ ని యాభై ఎనిమిది సంవత్సరాలకే భార్య భర్తలకు నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ. కొడుకు ఉద్యోగం ఉన్నా సరే పెన్షన్ ఇస్తామని చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ. డెబ్బై ఏళ్లు దాటిన వృద్ధులకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ. నిరుపేదలకు ఇల్లు లేని వాళ్లకు స్థలం ఉండి ఈ ఊర్లో గుడిసెలు కానీ ఇల్లు మంచిగా లేని వాళ్లకు మేము తప్పకుండా ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటాం ఇస్తామని చెప్తున్నాం. దళితులకైతే ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్తున్నాం. మహిళా సంఘాలకు పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం అని ఇస్తామని చెప్తున్నాం. మీరు ఇవన్నీ విన్నారా ఇంత ముందుకు? ఇప్పుడు నేను చెప్తూనే వింటున్నా. ఓ అమ్మా నువ్వు చెప్పమ్మా, ఇక్కడ నువ్వు నేను చెప్పింది ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ చెప్పిన పథకాలు ఇంత ముందుకు నువ్వు విన్నావా, ఇప్పుడే వింటున్నావా? మైకి ఇప్పుడు మీకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఐదు లక్ష ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ కాంగ్రెస్ ఒక్క ఒక్క నిమిషం అడిగిందని చెప్పు. మీరు ఐదు లక్ష ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి నిరుపేద కుటుంబాలకు స్థలం ఉంటే ఇస్తామని చెప్పిన మీకు ఆ విషయం తెలుసా? ఇప్పుడు నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అది ఉంది. నేను ప్రతి ఊర్లో చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తది అనేది మేము చెప్తున్నాం. అదే కేసీఆర్ చెప్పిన రెండు బెడ్రూమ్లు ఇల్లు కట్టించిండా?
మీకు భూమి లేదా? భూమి ఉంటే పక్కనే గవర్నమెంట్ ల్యాండ్ చూసి దాంట్లో కట్టిస్తాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం. అందుకనే చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ వస్తేనే మీకు న్యాయం జరుగుతుంది, ఇండ్లు వస్తాయని చెప్తున్నాం. అదేవిధంగా పెన్షన్లు పెన్షన్లు రెండు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నాము. ఆ విషయం తెలిసిందా నీకు? ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉన్నాయి? యాభై ఎనిమిది ఏళ్ళకు పెన్షన్ ఇస్తాం. ఇప్పుడు మేము మహిళా సంఘాలకు పది లక్షల రూపాయల వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్తున్నాం. మీకు తెలుసా ఆ విషయం? మేము ఇప్పుడు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం అని చెప్పి, అధికారం కోసం అని చెప్పి ఎప్పుడు అబద్ధం ఆడదు. గతంలో కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది కదా, ఇప్పుడు చెప్తున్నాం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఒకటేసారి చేస్తామని. మీకు తెలిసింది ఆ విషయం? మీకు మీకుందా అప్పు ఉందా? అంతేనా? అందుకనే అంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో చెప్పింది తప్పకుండా అమలు చేస్తుంది. మీకు గ్యాస్ సిలిండర్లు ఉన్నాయా? సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇస్తాం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు. ఆ విషయం తెలిసిందా? ఇప్పుడు నేను చెప్తున్నా వినండి. అందుకనే ఊరూరు తిరుగుతున్నా, కేసీఆర్ మాటలు నమ్మొద్దు, టీఆర్ఎస్ పార్టీ నమ్మొద్దు. మీకు పది లక్షల రూపాయల రుణం ఇస్తాం, మీ మహిళా సంఘానికి లక్ష రూపాయల గ్రాంట్ ఇస్తాం, ఉచితంగా సిలిండర్లు ఇస్తాం. కళ్యాణ లక్ష్మి పథకం గురించి మీకు తెలుసా? లక్ష రూపాయలు ఇస్తున్న టీఆర్ఎస్, మేము లక్ష యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నాం. ఇట్లా కాంగ్రెస్ పార్టీ తర్వాత సంక్షేమ పథకాలు కొనసాగించడమే కాక తప్పకుండా ఇంకా ఒకటికి రెండింతలు పేద ప్రజలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి ఈ ప్రాంత పిలాయపల్లి కాలువ లిఫ్ట్ ద్వారా తీసుకొచ్చి మీ చెరువు కుంటలు కూడా నింపుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామంలో సీసీ రోడ్లు, మరుగుదొ మరుగుదొడ్లు మరియు మురుగు కాలువలు కూడా తప్పకుండా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి పిలాయపల్లి ఆల్రెడీ చెప్పినాం. గ్రామంలో మహిళా భవనం, మహిళా సంఘ భవనం, మహిళా సంఘానికి భవనం కదా, తప్పకుండా నిర్మిస్తామని చెప్పేసి. అదే ఎల్లగిరి ప్రజలు రోడ్డు దాటకు ఇబ్బంది పడుతున్నారు, దానికి అండర్ పాస్, గొర్రెల మేకల పంపిణీగా నేరుగా లబ్ధిదారులకు తప్పకుండా. ఇది గొర్రెల సబ్జెక్టు కేసీఆర్ది. వచ్చినాయా మీ ఊర్లో? రాలేదా? గులాబీ కండు ఉన్నోళ్ళకి వచ్చినాయా? శ్మశాన వాటికలో తప్పకుండా నీటి సదుపాయం కల్పిస్తాం. అర్హులైన పేదలకు తప్పకుండా ఇల్లు నిర్మాణం చేసిస్తాం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ అబద్ధాలాడి అధికారంలోకి వచ్చి వేల కోట్లు కుటుంబ పాలన చేసి దోసుకుంటుండు. కాబట్టి ప్రజాకూటమి అభ్యర్థిగా టీడీపీ, సిపిఐ మరి మిత్రపక్షాలు, తెలంగాణ జనశక్తి వాళ్ళందరూ సమర్థించిన వ్యక్తిగా ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపియండి. తప్పకుండా ఈ ప్రాంతాన్ని, ఎల్లగిరి గ్రామానికి నేను చెప్పిన అన్ని తప్పకుండా చేస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.